నమస్కారం, CITY NEWS TELUGU కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో జరిగిన సంఘటనకి సంబంధించి గుడ్లవల్లేరు పోలీస్ స్టేషన్ నందు ఐజీ శ్రీ జీవీజీ అశోక్ కుమార్ పాత్రికేయుల మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఇప్పటివరకు ఎలాంటి ఆధారాలు దొరకలేదని, ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని తెలిపారు. ఏదైనా ఉంటే తర్వాత పూర్తి సమాచారం తెలియజేస్తామని తెలియజేశారు.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ గుడ్లవల్లేరు శేషాద్రిరావు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో జరిగిన సంఘటన గురించి, ఇన్వెస్టిగేషన్ అప్డేట్స్ గురించి మీకు తెలియజేయడానికి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. సో మీకు అందరికీ తెలుసు, ఇరవై తొమ్మిదో తారీఖు ఆగస్టున రాత్రి లేడీస్ హాస్టల్లో కొంతమంది విద్యార్థులు థర్డ్ ఫ్లోర్లోనే కామన్ బాత్రూమ్స్లో స్పై కెమెరాస్ పెట్టి కొన్ని వీడియోస్ని రికార్డ్ చేశారు. వాటికి బయటకు పంపించారని చెప్పేసి గర్ల్స్ స్టూడెంట్స్ చాలా మంది అజిటేషన్ చేశారు. అది మళ్ళీ వైరల్ అయిపోయేసి మొత్తం కాలేజీలో ఉండే ladies, girls students, boys students అందరూ కూడా ఒక అజిటేషన్ ప్రకారం అజిటేషన్ చేయాల్సి వచ్చింది. సో దీని గురించి సమాచారం తెలిసిన వెంటనే లోకల్ పోలీసు ఆ రోజు రాత్రి రష్ అయ్యి లా అండ్ ఆర్డర్ అంతా మెయింటైన్ చేయడం జరిగింది. అంత నెక్స్ట్ డే ముప్పై తారీఖు మన ముఖ్యమంత్రి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక కమిటీని పంపించారు. మినిస్టర్ శ్రీ కొల్లు రవీంద్ర గారు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీని పంపించి ఇక్కడ ప్రెమిసెస్ అంతా స్టూడెంట్స్ తోటి మాట్లాడి ఆ రోజు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి, వారిలో అనుమానాలు నివృత్తి చేయడానికి వారంతా ప్రయత్నం చేశారు. తర్వాత ఈ కేసులో కంప్లైంట్ స్టూడెంట్స్ నుంచి కంప్లైంట్ తీసుకొని ఈ క్రిమినల్ కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. దీనిలో క్రిమినల్ కేసులో ముఖ్యంగా భాగంగా ఆ రోజు హాస్టల్లో ఉండే అన్ని బాత్రూమ్స్, గర్ల్స్ హాస్టల్లో ఉండే అన్ని బాత్రూమ్స్ కూడా ఈ ఎక్విప్మెంట్, బీడీ ఎన్ఎల్జీడీ ఎక్విప్మెంట్, తర్వాత బీడీ ఫిజికల్గా కూడా షవర్స్ కానీ అన్ని ఓపెన్ చేసి అంత ఏరియా అంత త్వరగా స్టూడెంట్స్ రిప్రజెంటేటివ్స్, ఆ పోలీస్ ఆఫీసర్స్, తర్వాత women and child welfare department representatives అందరి సమక్షంలో ఈ హాస్టల్ మొత్తం త్వరగా చెక్ చేయడం జరిగింది. దాంట్లో కూడా సీసీ కెమెరాస్ సీసీ కెమెరాస్ కానీ, తర్వాత స్పై కెమెరాస్ కానీ, ఎటువంటి ఎలక్ట్రానిక్ డివైజెస్ కూడా ఆ బాత్రూమ్స్ ఉన్నట్టు మనం గుర్తించలేదు.
ఇన్వెస్టిగేషన్లో భాగంగా చాలా మంది స్టూడెంట్స్ని, దాదాపు ముప్పై ఐదు మంది స్టూడెంట్స్ని ఇన్వెస్టిగేషన్ మీకు త్వరలో తెలియజేస్తాము. ప్రస్తుతానికి ఇన్వెస్టిగేషన్ ప్రోగ్రెస్ ఇది. ఫిజికల్గా అక్కడ సీసీ కెమెరాస్, స్పై కెమెరాస్ కానీ ఏమీ దొరకలేదు. ఇప్పుడు దొరికిన ఆధారాల ప్రకారం ఎటువంటి వీడియోస్ బయటికి వెళ్ళలేదు. ఫిజికల్ గా మేము చేసిన ఇప్పటివరకు ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఈ సబ్జెక్ట్ టు టెక్నికల్ టెక్నికల్ reports. ఒకవేళ కొత్త ఆధారాలు దొరికితే మళ్ళీ మేము ఇన్వెస్టిగేట్ చేస్తాము, ట్రాన్స్పరెంట్ ఇన్వెస్టిగేషన్ చేస్తాము. కాబట్టి ఈ రూమర్స్ ఎవరు స్ప్రెడ్ చేశారు, దీనివల్ల ఏంటిది అసలు ఏంటి అనేది మీకు త్వరలో మేము తెలియజేస్తాం.
కృష్ణా జిల్లా గుడివాడ మెయిన్ రోడ్ లో వేంచేసి ఉన్న శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానం ఉత్సవ కమిటీ ప్రమాణ స్వీకారం నిర్వహించారు. ఉత్సవ కమిటీ చైర్మన్ గా జనసేన పార్టీకి చెందిన సాయన రాజేష్, మిగిలిన పాలక మండలి సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన సాయన రాజేష్ మాట్లాడారు. ఈ యొక్క పదవిని అలంకరణ ప్రాయంగా కాకుండా చాలా బాధ్యతగా తీసుకుని భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా నిరంతరం పర్యవేక్షిస్తూ ఈ తొమ్మిది రోజుల ఉత్సవాలని ఘనంగా నిర్వహిస్తామని, ఈ పదవిని నాకు అప్పగించినందుకు ఎమ్మెల్యే వెనిగండ్ల రాముకి కృతజ్ఞతలు తెలిపారు.
ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత గుడివాడ నియోజకవర్గంలో విఘ్నేశ్వర స్వామి మెయిన్ రోడ్లో వేంచేసి ఉన్నటువంటి విఘ్నేశ్వర స్వామి దేవాలయానికి ఉత్సవ ఉత్సవ కమిటీ చైర్మన్గా నన్ను నియమించినటువంటి వెనిగండ్ల రాము గారికి, శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మా కమిటీ సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, కుల ప్రజలు అందరికీ కూడా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నన్ను అభినందించడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నా పాదాభివందనలు తెలియజేస్తున్నాను. అలాగే నా మీద ఉంచినటువంటి ఈ బాధ్యతలు ఈ నవరాత్రుల్లో దిగ్విజయంగా నిర్వర్తిస్తానని, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి కార్యక్రమాన్ని, ప్రతి కల్చరల్ ప్రోగ్రామ్ని కూడా చాలా విజయవంతంగా నిర్వర్తిస్తానని తెలియజేసుకుంటూ, అలాగే పాత్రికేయ మిత్రులకు అలాగే ఇక్కడ.
శ్రీ వెనిగండ్ల రాము గారు మొట్టమొదటి పదవి కూటమి ప్రభుత్వంలో జనసేన పార్టీ నాయకులకి అది ప్రథమ పండగ అయినటువంటి వినాయకుని పండగ విఘ్నేశ్వర స్వామి దేవస్థానం గుడి చైర్మన్ జనసేన పార్టీకి ఇచ్చినందుకు ముఖ్యంగా మా జనసేన పార్టీ తరఫున వెనిగండ్ల రాము గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకమైన దేవాలయం గుడివాడలో శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవస్థానం. మనం ఏ శుభకార్యం చేసుకున్నా, ఏ చిన్న వస్తువు కొనుక్కున్నా, చిన్న వెహికల్ కొనుక్కున్నా కానీ మనం ఇక్కడికి వచ్చి పూజ చేసుకుని వెళ్ళే సందర్భం గుడివాడలో గత తరతరాలుగా సుమారుగా డెబ్బై సంవత్సరాల నుంచి వేంచేసి ఉన్న శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానం. అటువంటి దేవస్థానానికి యువకులు ఉత్సాహవంతులైన సోదరుని సాయం రాజేష్ గారిని మరియు కమిటీ సభ్యులు నియమించినందుకు వారందరూ కూడా మంచిగా ఏదైతే విఘ్నేశ్వర స్వామి నవరాత్రులు పదకొండు రోజులు అనేకమైన కార్యక్రమాలు.
ఒక చారిత్రాత్మకమైనటువంటి దేవస్థానం. మనం ఏ కార్యక్రమం చేసినా సరే ముందుగా ఆ గణనాథుడు విఘ్నేశ్వరుని స్మరించుకునే ప్రతి కార్యక్రమాన్ని మొదలు పెడతాం. అట్లాగే మన గుడివాడ పట్టణంలో ఉన్నటువంటి ప్రజానీకానికి కూడా చాలా మందికి అదే అలవాటు. పొద్దున్నే ఆ దేవదేవుడైనటువంటి విఘ్నేశ్వర స్వామిని స్మరించుకుని కార్యక్రమాలు మొదలు పెడతారు. అట్లాగే గుడివాడలో అతి పురాతనమైనటువంటి దేవస్థానం తెలుసా రాజేష్ గారు, ఎన్ని సంవత్సరాలు? పంతొమ్మిది వందల ఇరవైలో నిర్మాణం చేశారు ఈ దేవస్థానం. నూట నాలుగు సంవత్సరాలైంది ఈ దేవస్థానం నిర్మాణం చేసి. నాకు చాలా చిన్న వయసు, అంటే బాగా నాకు తెలిసి మూడు నాలుగేళ్ళు నాకు ఊహ తెలిసిన కాడి నుంచి కూడా ఈ దేవస్థానం తెలుస్తానే ఉంది. అట్లాగే మరి ఎంతో ఉత్సవాలు బ్రహ్మాండంగా చాలా వైభవపేతంగా జరుగుతూ ఉంటాయి. ఈ సందర్భంలో చింతపల్లి చంద్రశేఖరరావు గారిని కూడా స్మరించుకోవాలి. ఆయన చాలా సంవత్సరాలు ఇక్కడ ఉత్సవాలు.
నవరాత్రులంతా కూడా ఇక్కడ విఘ్నేశ్వర గుడిలో కార్యక్రమాలు అరవై తొమ్మిది రోజులు కూడా అత్యంత వైభవంగా ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవాళ మనం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి పండగ మనం ఈ నవరాత్రి విఘ్నేశ్వర విఘ్నేశ్వరుని గుడి ఉత్సవాలు చేస్తా ఉన్నాం. ఘనంగా ఈ తొమ్మిది రోజులు కూడా అన్ని కార్యక్రమాలు చేయాలని, వచ్చే భక్తులందరికీ కూడా ఇబ్బంది లేకుండా ఇక్కడ దర్శనం దర్శనాలు కల్పించి అన్ని రకాల కార్యక్రమాలు కూడా రాజేష్ గారు చక్కగా అంతా కూడా ఆర్గనైజ్ చేస్తా ఈ
Krishna జిల్లా నందివాడ మండలంలోని బుడమేరు ముంపు గ్రామాల్లో గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పర్యటించారు. స్వయంగా ట్రాక్టర్ నడుపుతూ ముంపు గ్రామాలకు వెళ్లారు. నష్టపోయిన ప్రతి ఒక్కరిని ప్రభుత్వం ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు. మోకాళ్ల లోతు నీళ్లలో నడుచుకుంటూ మారుమూల ప్రాంతాల ప్రజల్ని కూడా పలకరించారు. మండలంలో జరిగిన నష్టాన్ని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్తానని అన్నారు. రైతులెవరూ ఆందోళన చెందవద్దని, ప్రజలకి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటానని భరోసా ఇచ్చారు. ఈ పర్యటనలో R D O Padmavathi, Gudivada rural C I Someswararao, S I Srinivasulu, Nandivada deputy tahsildar Mallika, T D P అధ్యక్షులు దానేటి సన్యాసరావు పాల్గొన్నారు.
Thank అమ్మా. మీరు ఏదైనా కానీ కావాల్సి వస్తే అందరూ ఉన్నారు. ఓకే, మీరు గట్టిగా చూ మీరు జాగ్రత్తగా ఉండండి ప్రస్తుతానికి. మిగతా అన్ని మేము చూసుకున్న తర్వాత ఏం పర్లే.
ఉంటారు సార్, ఒక వన్ అవర్ అటు ఇటు ఉంటారు.
ఆయన వస్తానికి వన్ అవర్ పడితే తర్వాత వన్ అవర్ ఉంటారా? కలెక్టర్ గారితో కావాలి నాకు కూడా మీటింగ్, లేదు ఫోన్లో మాట్లాడాలి. మరి మీరు చూసుకోండి. మీరు మీరు నాకు కావాల్సి
ఫస్ట్ ఇక్కడ పెట్టామండి, పెరిగిపోయాక అక్కడ కూడా ఏర్పాటు.
ఏమా ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఎంతమంది ఉన్నారు? నలభై మంది ఉన్నారు.
దానికి ఇళ్ళలో చూసి చూసుకుంటా వెళ్తారండి. పగలు ఓనుంటే ఆయనకి వస్తారు, ఇల్లు ఏమైపోయినా చూసుకొస్తా వెళ్తారు.
పెరగాలి కానీ మామూలుగా అయితే పెరగదు, ఎందుకంటే హైట్ లేదు కదా. అదే స్లో ఇదే పేస్
ఇంకా ఆ ఫ్లోటింగ్ ఆ ఫ్లో వెళ్ళాలి.
అంతమించి ఫ్లోటింగ్ అవ్వటానికి కూడా స్పేస్ లేదు.
ఇప్పుడు ఇటు తగ్గి అటువైపు పెరుగుతుంది సార్, నందివాడ వైపు కదంతా.
ఎందుకని
దోసపాడు కెనాల్
ఇక్కడ మన కమలంబోడ దగ్గర గండి కొట్టారు సార్ ఈ తమ్మలబోడ విలేజర్స్. అది అలా అలాగా మన కాలం మీద పడిపోయింది సార్. జనబడి కాలం మీద పడిపోయి ఆ జనబోడ కాలం ఫ్లోట్ పెరిగిపోయి ఆ నందివాడ మీదకి జొన్నపాడు మీద అదంతా యాక్చువల్గా మెయిన్ రోడ్డు మీద వాటర్ రావడానికి కారణం అదే సార్.
ఆ నందివాడ ఇప్పుడు క్యాంప్ స్కూల్లో కూడా వచ్చేస్తున్నాయి సార్ వాటర్.
మనం వచ్చాం అక్కడికి ఆ దూరం వాటర్ రావడానికి కారణం ఏంటంటే ఆ కమలం బోడ దగ్గర అది మన
మేడం మేడం సార్
ఏమంటే దోమలకి వీటికి ఉన్న మందు పోయి కొట్టాల్సినవి కానీ ప్రికాషన్స్ వాటర్ తగ్గేదాకా కాగల
అంటే శాంపుల్ అయితే చేయాల్సింది కదా సార్, అది ఇచ్చేస్తుంది. ఆ కంప్లీట్గా ఇచ్చేస్తుంది, అది తెచ్చుకుంటున్నారు. బయట ఉన్న మటు బ్లీచింగ్ కొట్టేస్తారు.
బ్లీచింగ్ ఒకటే ఇంకేముండవా వేరే వేరే
ఇంకా మరి
కొంతమంది ఉన్నారండి ఇక్కడ, వాళ్ళు కొంతమంది ఏం చేశారంటే ఇక్కడికి కొంతమందిని ఇక్కడ తీసుకొచ్చాము.
కానుబాలు పనులు హై స్కూల్ వాటిలో ఉన్నారండి చాలా మంది. ఆరుగురు
అక్కడి నుంచి అంతా చూస చూసొస్తున్నాం కానీ మీరు మీరు ఎందుకున్నారమ్మా ఇక్కడ మరి?
ఉండిపోయామండి మరి వెళ్తాం దారి లేక ఉండిపోయామండి.
పడవలో ఎక్కాలంటే.
ట్రాక్టర్లు బాగానే ఉన్నాయి ఇప్పుడు. ఇప్పుడు అందరూ వస్తాం కదా, పడవలు ఎక్క అవసరం లేదు మీకు. ఇప్పుడు ప్రస్తుతానికి ట్రాక్టర్లు కూడా బాగానే ఉన్నాయి. ఇక్కడ ఉన్నారు, భోజనాలు వస్తున్నాయి కదా. కొద్దిగా ఇది నెమ్మది ఇచ్చినాక అన్ని వచ్చి కూర్చుని మాట్లాడదామమ్మా. బేసిక్గా మీకు అందరూ ఏం పర్లేదు, బాబు గారు పూర్తిగా చేపిస్తున్నారు, మాతో చేపిస్తున్నారు, ఆయన చేస్తున్నాడు. ఓకే, ఏమాత్రం మీకు అవకాశం ఏ ఏ ప్రాబ్లం వచ్చినా కానీ వెంటనే కాల్ చేయండి. అందరం అదే పని మీద ఉన్నాం ఇటు. ఓకే, ఇదంతా ప్రస్తుతానికి ఇప్పుడు దీంట్లో బయటపడితే చాలు, మనం నీళ్ళు నీళ్ళు తగ్గితే ఇంకా నాలుగైదు రోజుల పైన పడుతుంది, మీరేం కంగారు పడుతుంది అప్పుడే బేసిక్గా. ఓకే,
పెరగకుండా చూడండి చాలు.
కరెక్ట్గా మనం ఏం చూడలేమమ్మా, అది పెరిగిన పెరిగిన దాన్ని బట్టి
అంటే ఎల్లి వాళ్ళు ఎటుంటే అటు కొడితే
అవన్నీ చేస్తున్నారమ్మా. చేసినా కానీ అటు నుంచి దిగుతున్నాయి కదా అన్నాను. బోల్డ్ అంత వాటర్ ఉందా పైన, అదంతా దిగాలి, దిగుతుంది. చేద్దాము, జాగ్రత్త అయితే మరి అందరూ ధైర్యంగా ఉండండి. అందరూ ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు ఏ అవకాశం ఏ అవసరం వచ్చినా కానీ వెంటనే వచ్చేస్తాం. బేసిక్ ఏ మాత్రం ఇది అవ్వద్దు.
కానుబాలు బళ్ళు హై స్కూల్ వాటిలో ఉన్నారండి చాలా మంది.
అక్కడి నుంచి అంతా చూస చూసొస్తున్నాం కానీ మీరు మీరు ఎందుకున్నారమ్మా ఇక్కడ మరి?
మరి దారి లేకుండా పోయాడు.
ట్రాక్టర్లు బాగానే ఉన్నాయి ఇప్పుడు. ఇప్పుడు అందరూ వస్తాం కదా, పడవలు ఎక్క అవసరం లేదు మీకు. ఇప్పుడు ప్రస్తుతానికి ట్రాక్టర్లు కూడా బాగానే ఉన్నాయి. ఇక్కడ ఉన్నారు, భోజనాలు వస్తున్నాయి కదా.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణ బీసీ నాయకులు దేవరపల్లి కోటి ఆధ్వర్యంలో వినాయక చవితి పండుగ సందర్భంగా ప్రజలకి మట్టితో తయారు చేసిన వినాయక ప్రతిమల్ని, పూల మొక్కల్ని ఉచితంగా అందజేయడం జరిగింది. పర్యావరణ పరిరక్షణ కోసం పర్యావరణ సమతుల్యతని కాపాడాలనే ఉద్దేశంతో స్థానిక ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఆదేశానుసారం ఈ యొక్క మట్టి ప్రతిమల్ని అందజేస్తున్నట్లు తెలియజేశారు. కార్యక్రమంలో లింగం, చిట్టిబాబు, రమేష్, శ్రీను, స్వామి తదితరులు పాల్గొన్నారు.
తొంభై ఒకటి నలభై రెండు ఆటో ముందుకు వెళ్ళాలి. ఏ బాబు.
వినాయక చవితి సందర్భంగా పర్యావరణ పరిరక్షణ పరిరక్షించే బాధ్యతగా మట్టి వినాయకుడిని, దాంతోపాటు ఒక మొక్కను పెంచే కార్యక్రమం రాము గారి పిలుపు మేరకు వెనిగండ్ల రాము గారి పేరు మీదుగా ఇక్కడ ఇష్టం జరిగింది. అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మరి ముందుగా గుడివాడ పట్టణ మరియు గుడివాడ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మరి ఈ వినాయక చవితి ముందు ఈ యొక్క ప్రకృతి వైపరీత్యం అంటూ ఆ యావత్ కృష్ణా జిల్లా మాత్రం అతలాకుతలం అవడం జరిగింది. మరి ఈ యొక్క వినాయక చతుర్థి సందర్భంగా ఆ విఘ్నేశ్వరుని యొక్క ఆశీస్సులతో మొత్తం అన్ని కూడా సర్దుమణగాలని, అదేవిధంగా ప్రజలందరూ కూడా పాడి పంటలతో సుఖంగా వర్ధిల్లాలని కోరుకుంటూ మరి ఈ యొక్క వినాయక స్వామి వారి యొక్క మట్టి ప్రతిమలను మరియు పూల మొక్కలను మరి మేము ఇవ్వటం జరుగుతుంది. ఈ సందర్భంగా మాకు గుడివాడ శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు శ్రీ వెనిగండ్ల రాము గారి యొక్క పిలుపు మేరకు I love గుడివాడలో భాగంగా మేము ఇలా మొక్కలు మొక్కల పంపిణీ కార్యక్రమం మరియు మరి పర్యావరణ సమతుల్యత కాపాడడం కోసం మట్టి వినాయక మట్టి గణపతిని ఈ ప్రజలందరికీ కూడా వీలైనంత వరకు ఇవ్వడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మరి పెద్దలు లింగం చిట్టిబాబు గారు కానీ, మరి రమేష్ గారు కానీ, మా శ్రీను గారు కానీ, మా స్వామి గారు కానీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా పర్యావరణ పర్యావరణ సమతుల్యతను కాపాడాల్సిందిగా.
గుడివాడ నియోజకవర్గం శాసనసభ్యులు వెనిగండ్ల రాము ఆదేశాల మేరకు గుడివాడ లారీ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులు అడుసుమిల్లి శ్రీనివాసరావు, నిరంజన్ మరియు తోటి లారీ ఓనర్స్ ఆధ్వర్యంలో ఈ రోజు నందివాడ మండలంలో ముంపుకి గురైన ప్రాంతాల బాధితులకి వెయ్యికి పైగా ఆహార పొట్లాలు సమకూర్చి బాధితులకి పంపిణీ చేసి వారి ఉదార గుణాన్ని చాటుకున్నారు. ఇలా స్వచ్ఛందంగా బాధితులకి అండగా నిలబడిన లారీ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులు పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో గుత్తా చంటి, మున్సిపల్ మాజీ చైర్మన్ ఎలవర్తి శ్రీనివాసరావు పాల్గొని మాట్లాడారు.
ఈరోజు లారీ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నందివాడ మండలంలో వరద ముంపుకు గురైనటువంటి ప్రాంతాల్లో పునరావాస ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజానీకానికి ఆహారం సప్లై చేయడానికి ఈ రోజున వెయ్యి ఆహార పొట్లాలని లారీ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తయారు చేసి ఇవన్నీ కూడా పంపించడం జరిగింది. ఆల్రెడీ శాసనసభ్యుడు వెనిగండ్ల రాము గారు కూడా అమెరికా నుంచి ఆయన పర్యటన చాలా త్వరగా ముగించుకుని ఈ రోజు ఆల్రెడీ ఆయన ఎయిర్పోర్ట్ నుంచే చిన్నగా నందివాడ మండలంకి వెళ్ళి అక్కడ పునరావాస ప్రాంతంలోనూ వరద సహాయ కార్యక్రమాల్లోనూ పాల్గొంటా ఉన్నారు. ఆయనకి చేదోడు వాదోడుగా మరి గుడివాడ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది ఈ రోజున ఆహార పొట్లాలు సప్లై చేశారు. ఈ రోజున లారీ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యం నుంచి
ఒక వెయ్యి వెయ్యి మందికి ఆహారం, వెయ్యి ఆహార పొట్లాలు, అట్లాగే క్వాలిటీ ఫీడ్స్ ఆధ్వర్యంలో రెండు వేల ఆహార పొట్లాలని ఈరోజు పంపించడం జరిగింది. అట్లాగే ఇంకా దాతలు ముందుకు వస్తా ఉన్నారు. తప్పనిసరిగా వరద సహాయ కార్యక్రమాల్లో అందరం కూడా పాల్గొని కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా ప్రజలకు అందుబాటులో ఉంటాం. మరి ముఖ్యంగా లారీ ఓనర్స్ అసోసియేషన్ ఇదే కాదు, వాళ్ళు స్వయంగా కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తాం.
విజయవాడ ప్రకాశం బ్యారేజీ వద్ద దెబ్బతిన్న గేట్లను పరిశీలిస్తున్న నిపుణుడు కన్నయ్య నాయుడు బ్యారేజీ గేట్లతో నిర్మించిన వంతెన పైకి ఎక్కి వంతెన పైనున్న బ్యారేజీ గేట్ల పటిష్టత గురించి వివరించారు. బ్యారేజీ పటిష్టంగా ఉంది, రెండు గేట్లు స్వల్పంగా దెబ్బతిన్నాయని, తొలుత గేట్లకు అడ్డంగా ఉన్న భారీ పడవలని తొలగించాలని ఆయన సూచించారు. బోట్లు తొలగించాకే మరమ్మతులు ప్రారంభించడం సాధ్యమని అన్నారు. అయితే బ్యారేజీలో వరద ఐదు లక్షల క్యూసెక్లకు తగ్గిన తర్వాత మరమ్మతులు చేయాలని కన్నయ్య నాయుడు సూచించారు. ఈ పర్యవేక్షణలో మాజీ మంత్రి దేవినేని ఉమా బోట్లు తొలగించేందుకు కాకినాడ నుంచి నిపుణుల్ని రప్పించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లా విజయవాడలో వైఎస్ఆర్ కాలనీ ప్రభుత్వ అధికారులకి వరద బాధితులు ఆవేదన. అధికారులు అన్ని ప్రాంతాలకు చేరే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని అధికారులు తెలిపారు.
ఇప్పుడు ఇప్పుడు కంటిన్యూ చేయండి. నెక్స్ట్ ఇక్కడ మనం అరేంజ్మెంట్ చేస్తాం. ఈ ఒక రౌండ్ కొట్టేసేయండి. గోయింగ్ ఆన్ అండి. చాలా వరకు మార్నింగ్ నుంచి ఆల్మోస్ట్ టెన్ థౌసండ్ ప్యాకెట్స్ కంటే ఎక్కువ ఈ ఏరియాలో పంపించాము. ఇక్కడ ఒక్కటే వార్డ్ కాదు, ఓన్లీ సిక్స్టీ త్రీ వార్డ్ గురించి నేను చెప్తున్నాను.
ఆ లోపల ఏరియాకి ఏం రావట్లేదండి మాకు.
సిక్స్టీ త్రీ వార్డ్లో బోట్ల ద్వారా పదివేల ప్యాకెట్లు వెళ్ళాయి, వాటర్ బాటిల్స్, మిల్క్ వెళ్ళింది. పైన హెలికాప్టర్ నుంచి ఇదే ఏరియాలో దాదాపు పన్నెండు సార్టీస్ ఇంతకు ముందు అయినాయి. ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు ఫుడ్ వచ్చింది, లంచ్ ప్యాకెట్స్ వచ్చాయి, అది కూడా పోతుంది.
అంటే ఇప్పుడు వాళ్ళు అడిగేది అంటున్నది ఏంటంటే బయట లోనకి వెళ్ళటం లేదు, లోనకి రావట్లేదు, బయట నుంచి బయట
లోపలికి రావట్లా, లోపలికి రావట్లా, లోపల వాళ్ళు
సో
వెళ్ళిపోతుంది ఫుడ్.
చచ్చిపోతున్న వాళ్ళు.
అందుకే అందుకే ఇప్పుడు పోలీసు వాళ్ళు కూడా ఎక్కువ మీరు చూసి ఉంటారు. ఇంతకుముందు మార్నింగ్ లో ఎంతమంది ఉన్నారు, దానికంటే ఇప్పుడు చాలా ఎక్కువ మంది.
చిన్న మాట ఏంటంటే కుర్రోళ్ళు ఎక్కించుకుంటున్నారు, ముసలోళ్ళు చిన్నపిల్లలు ఇద్దరు,
ఆగండి అమ్మా, మీరు మాట్లాడతారా? రండి రండి సిస్టర్, మీరు మాట్లాడండి రండి.
చిన్నపిల్లలు ముసలోళ్ళు ఇబ్బంది పెడుతున్నారండి.
సమస్య చెప్తున్నారు.
సో ఇప్పుడు మీరు ఇప్పుడు మార్నింగ్ కంటే మార్నింగ్ కంటే ఇప్పుడు పోలీసులు కూడా ఎక్కువ మంది దించారు. సో ఇలాంటి పరిస్థితి రాకుండా, అంటే బయట పబ్లిక్ ఇది తీసుకుంటుంటే మనం కూడా పెద్దగా వాళ్ళకి ఆపలేము. అందరూ దాని మీద పడుతుంటే అందరు ఇబ్బందులు ఉన్నారు.
అంటే బోట్తో లోనకి తీసుకెళ్ళాలి అంటున్నారు.
అంతే. మార్నింగ్ చాలా బోట్స్ వెళ్ళాయి, ఇప్పుడు మళ్ళీ కొన్ని రౌండ్స్ వెళ్తాయి.
Okay sir, thank you.
Right.
పెద్దోళ్ళు కనుక్కున్నాయండి, చిన్నపిల్లలు ముసలోళ్ళు అక్కడే ఉండిపోయారు. లోపలే బ్లాక్ అయిపోయింది. మరి వాళ్ళ పరిస్థితి
లోనకి ఫుడ్ పంపిస్తున్నారా అంటున్నారు.
ఎవరు అంటే మంచినీళ్ళు కూడా లేవు.
అందరూ వాటర్
అయ్యా మాటలే మాటలే చేతలు ఏం కనబడతలే, మాటలే.
కొంతమందికి అందుతుంది, కొంతమందికి అందట్లేదు.
వాటర్ లేదు, ఫుడ్ లేదు, ఏది లేదు అక్కడ.
గన్నవరం నియోజకవర్గంలోని వరద ప్రభావిత ప్రాంతాలైన జక్కుల నెక్కలం, ముస్తాబాద, సావారిగూడెం తదితర ప్రాంతాల్లో మంత్రి కొల్లు రవీంద్ర, గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావుతో కలిసి విస్తృతంగా పర్యటించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడారు. గత ఐదు రోజులుగా వరదల్లో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వరద వచ్చిన నాటి నుంచి విజయవాడలో బస్సులో ఉంటూ సహాయ చర్యలు నిరంతరం పర్యవేక్షిస్తున్నారని చెప్పారు. వరద బాధితులు ప్రతి ఒక్కరికి ఆహారం, మంచినీరు, మెడిసిన్స్ అందిస్తున్నట్లు తెలిపారు.
లైవ్ నడుస్తుంది, మాట్లాడమా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.